వందనాలండి. ఈరోజు May 17 సజీవ యాగంగా సమర్పించుకుంట కొనుట గురించి పౌలు అంటున్నాడు. రోమ పన్నెండు ఒకటిలో సజీవ యాగంగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను. పౌలు మాట్లాడే మాటలు చాలా గొప్పగా ఉంటాయండి. బతిమాలు కొంచున్నాను అంటున్నాడు. ఆయనకి ఏం అవసరం వచ్చిందండి బతిమాలేదానికి? కానీ ఒక రక్ష రక్షింపబడిన వ్యక్తి నశించిపోతున్న వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాగే బతిమలాడుకోవాలి. ఎందుకంటే మనం పొందుకున్న ఆనందం ఇతరులు కూడా పొందుకోవాల్సిన అవసరం ఉంది. మనం స్వార్థంగా ఉండకూడదు. మనం సజీవ యాగంగా అర్పించుకున్నప్పుడు మన జీవితాలను చూసి ఇతరులు కూడా దేవుని దగ్గరికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. పౌలు విశ్వాసులందరికీ దీనంగా చేస్తున్న విన్నపం ఇది. యేసుక్రీస్తు మన పాప ప్రాయశ్చిత్తం కొరకు బలి పశువుగా ఈ లోకానికి వచ్చాడన్న సత్యము మనం అర్థం చేసుకుంటే మనల్ని మనం సజీవ యాగంగా సమర్పించుకొనుటకు, ఆయన చేసిన త్యాగమును గురించి సువార్తను ప్రకటించటకు కానీ వెనకాడం. మనం రక్షణ పొందిన వెంటనే పరిశుద్ధాత్మని మనలో ముద్రిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఇప్పుడు మన శరీరం దేవుని ఆలయమై ఉంది. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు కాబట్టి మన శరీరం పైన మనకు అధికారం లేదు. దేవుడు మనలను యేసుక్రీస్తు ప్రశస్త రక్తంతో కొన్నాడు. మనం ఆయన సొత్తు. క్రీస్తు శిలువ బలియాగము, పాతిపెట్టబడి తిరిగి లేచుట ద్వారా పాపపు దాస్యం నుండి విడిపించబడి మనము సజీవులమయ్యాం. ఆయన శక్తి మనలో పనిచేస్తుంది కాబట్టి తప్పు నడవడిలోకి పోకుండా పవిత్రంగా మనలను మనం సమర్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా చేసినప్పుడు మన ఆలోచన విధానం మార్చుకొని మన జీవితాలను దేవుని ఆరాధనకు అంకితం చేయవచ్చు. ఒక వ్యక్తి సజీవ యాగంగా తనను తాను ఏ విధంగా సమర్పించుకోగలడో తెలుసుకోవడానికి మార్పు చెందిన పౌలు జీవితమే ఒక మాదిరిగా ఉంది. ఫిలిప్పీ పత్రిక మూడు ఏడులో చూస్తే, ఏవేవి నా లా లాభకరమై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకొంటిని అని పౌలు చెప్తూ మాదిరిగా ఉంటున్నాడు. మనం పౌలు కథ చదివితే, ఆయన చరిత్ర చదివితే, యేసుప్రభువును నమ్ముకోకముందు, ఆయనలో మార్పు రాకముందు, యేసుప్రభు దర్శనం రాకముందు అతను క్రీస్తు మార్గంలో పోయే వాళ్ళందరినీ శిక్షించేవాడు. అతను ధర్మశాస్త్ర ప్రకారం జీవిస్తున్నాడు కాబట్టి యేసుప్రభువును మెస్సయ్యగా అంగీకరించలేదు కాబట్టి ఆయన ఆ మార్గంలో పోయే వాళ్ళందరూ తప్పు చేస్తున్నారు అని నమ్మాడు. అందుకని తను నమ్మిన సిద్ధాంతము కరెక్ట్ అనుకొని తప్పు మార్గంలో పోతా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసుప్రభు అతన్ని ఎన్నుకొని పిలిచాడో ఆ రోజు నుంచి పాత జీవితం అంతా వదిలేశాడు. పాత జీవితంలో తను చాలా గొప్ప స్థాయిలో ఉన్నాడు. అవన్నీ కూడా పెంట పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. ఆత్మల సంపాదకుడిగా అతను తన జీవితాన్ని సమర్పించుకుని తద్వారా దేవుణ్ణి ఆరాధించాడు.
నా గురించి చెప్పాలంటే నేను రక్షింపబడిన పాపిగా నన్ను నేను సంపూర్ణంగా దేవుని పరిచర్యలో ఉండాలని ఆశించినప్పుడు దేవుని మహాకృప చొప్పున నన్ను సువార్థికురాలుగాను బైబిల్ బోధికురాలుగాను ఉండుటకు ఒప్పుకొని అందునిమిత్తం అవసరమైన సామర్థ్యం నాకు కలుగజేశాడు. సువార్త ప్రకటించడం దేవుని చిత్తమయ్యింది. దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కూడా ఆరాధనలో భాగం. మనం కూడా అందరము ఈ నిర్ణయం తీసుకోవాలి. నూతన సృష్టి గావించబడిన మనము ఆ సృష్టిని దేవుడికి అంకితం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా తండ్రి, మమ్మల్ని మేము సజీవ యాగంగా మీకు అర్పించుకున్నట్టు ఎలాగో మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.